Friends, మరి చూస్తున్నారు, మరి 18/9/2022 చేసినటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి ఈ వారం మార్కెట్కు ఇవే టాప్ క్వాలిటీ కిలారి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనం అయితే ఈ వీడియోలో తెలియజేస్తున్నాం. మరి చూస్తున్నారు, ఈ దూడల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,30,000, 1.30 కదా?
1.35.
1.35 ఫ్రెండ్స్. మరి 1,35,000, 1,35,000 అని చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళు అంటే?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగేనా?
రెండు నాలుగు.
మరి సైనా గులాలు బాబోతాయా దూడలు? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పనులకు మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి కంపాడు బుడ్డన్ తాత గారు ఇవి వ్యాపారం వాళ్ళు. మరి రేట్ కూడా ఫిక్స్ కాదు, బేరం కోసం ఖచ్చితంగా తగ్గుతారు వాళ్ళు. మరి చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం కింద టైటిల్లో నెంబర్ అయితే పెట్టేసాను. మరి వారు పెద్దగా ఫిక్స్ రేట్ చెప్పడానికి అయితే రెస్పాన్స్ అవ్వరు, ఎందుకంటే వ్యాపారం కదా. మరి వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,35,000, 1,35,000 అని చెప్తున్నాను. ఏం బెదిరించేది ఏం లేదన్నా దూడలు? ఏమేం లేదు. రైట్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం కింద టైటిల్ నెంబర్ అయితే ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నాలుగు పళ్ళ కిలారా రుక్క కొడుతుంది. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నానండి. Okay friends, thank you. Right.